రోజుల్లోనే భూమి చెడిపోయి ఉండేను. ఈ రోజుల్లో అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా లేదు, యూట్యూబ్ ఛానల్స్ లేవు, ఫేస్బుక్స్ లేవు, ట్విట్టర్ లేదు, ఇంటర్నెట్ లేదు, టీవీ లేవు, రేడియో లేవు. క్రైస్తవుల అనేటువంటి కుటుంబాలు అయితే క్రైస్తవ్యం అనేది లేదు. కానీ దేవుని యొక్క దృష్టిలో చెడిపోయిందంట. ఎలా చెడిపోయి ఉంటారు? ఏ యొక్క మీడియా చెడగొట్టింది? సరే ఇప్పుడంటే అన్న వాడు రోజంతా టీవీ దగ్గర కూర్చుంటున్నాడన్న, కళ్ళకి ఇప్పుడే కళ్ళద్దాలు వచ్చినాయి, ఇంత భూతద్దాలు వచ్చినాయి అని చెప్తున్నా. వాడు ఎప్పుడు చూసినా మొబైల్ ఫోనే చూస్తూ ఉంటాడన్నా, లేకపోతే అక్క అని మనం చెబుతాం. ఆ రోజులు ఎలా చెడిపోయారు? అది హృదయము అన్నిటికన్నా అది పరిశుద్ధతను యాక్సెప్ట్ చేయదు. వాక్యము వింటామంతే.